బ్రహ్మపుత్ర నదిపై చైనా అయితే కన్ను వేసింది. ఎలాగైనా సరే త్రీ గోర్జెస్ కంటే అతిపెద్ద డ్యామ్ నిర్మించి దాదాపు అరవై వేల మెగావాట్ల విద్యుత్తునైతే అక్కడ తయారు చేయడానికైతే చైనా పూనుకుంది. దీనివల్ల అది కేవలం విద్యుత్ తయారీ కేంద్రంగానే కాదు, భారత్పై ఎప్పుడైనా ఎటువంటి సమయంలో యుద్ధం వచ్చినా కూడా దీన్ని వాటర్ బాంబుగా ఉపయోగించవచ్చు. అక్కడ ఆ వాటర్ని గనక ఒకేసారి విడుదల చేస్తే అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిగతా రాష్ట్రాలన్నీ కూడా విలయ తాండవంలో కొట్టుకుపోతాయి. ఇప్పటికే ఈ బ్రహ్మపుత్ర నది వల్ల వరదాకా వర్షాకాలంలో అనేక వరదలు వచ్చి విపరీతంగా జనాలు అయితే నష్టపోతున్నారు, అనేక ఇల్లులు కూలిపోతున్నాయి. ఇప్పుడు గనక చైనా అక్కడ గనక ఒక డ్యామ్ నిర్మిస్తే దాదాపు పదమూడు వేల ఏడు వందల కోట్ల డాలర్ల రూపాయలతో, అంటే దాదాపు పది కోట్ పది లక్షల కోట్ల రూపాయల కంటే ఎక్కువే అంత డబ్బు పెట్టి కడుతున్నటువంటి ఈ డ్యాము త్రీ గోర్జెస్ కంటే పెద్దది. అంత డ్యామ్ కడుతున్నారంటే చూడండి, ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ ఇప్పుడు త్రీ గోర్జెస్, దానికంటే మళ్ళీ పెద్దది కడుతుంది ఇక్కడ. ఇది గనక కడితే మనకి విపరీతమైనటువంటి ప్రాణ నష్టం జరుగుతుంది, అలాగే పర్యావరణం దెబ్బతింటుంది, అలాగే ఆ నదిపై ఆధారపడ్డటువంటి అరుణాచల్ ప్రదేశ్ ప్రజలు, అలాగే అస్సాం ప్రజలు, మిగతా రాష్ట్ర ప్రజలు వాటర్కి నీటి కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీనిపైన భారత్ కూడా యుద్ధం చేస్తుంది. అంటే ఇది ఎట్లాగైనా సరే ఆపడానికి ఇటు భారత్ బంగ్లాదేశ్కి కూడా నష్టమే, టిబెట్కి నష్టం. అయితే టిబెట్ ఇప్పుడు చైనా అధీనంలోనే ఉంది నిజానికి. అంటే అందరినీ ఆక్రమించుకొని అందరినీ భయపెట్టాలని చూస్తున్నటువంటి చైనాకి ఇప్పుడు భారత్ ఏదో ఒక విధంగా గట్టి సమాధానం చెప్పగలదనే నమ్మకంతో ఉన్న ఈ సమయంలో ఎలాగైనా సరే భారత్ని మన గుప్పెట్లోకి తెచ్చుకోవాలి. అరుణాచల్ ప్రదేశ్ ఇప్పటికే మాదని చెప్తున్నటువంటి చైనా అది మీది ఎలా అవుతుందని భారత్ ఖండించడమే కాకుండా ప్రపంచ దేశాలతో కూడా చెప్పించింది, అది మీది కాదు భారత్దే అని. ఇప్పుడు ఎలాగైనా సరే ఇక్కడ బ్రహ్మపుత్ర నదిపై ఈ యొక్క డ్యామ్ కడితే ఇంకా మిగతా భారతదేశాన్ని ఒక నాలుగైదు రాష్ట్రాలు తన గుప్పెట్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని ఇప్పుడు ఇది చేస్తుంది. దీనిపైన ఇప్పుడు భారత్ అయితే విపరీతంగా ఆందోళన చెందుతుంది. అయితే ఇప్పుడు ఈ డ్యామ్ కట్టడం వల్ల మిగతా అంటే భారతదేశానికి బంగ్లాదేశ్కి ఎవరికి ఎటువంటి నష్టం రాకుండా మేము చూసుకుంటాం, దీనివల్ల ఎవరికి నష్టం లేదని చైనా చెప్పడం జరుగుతోంది. కానీ నిజానికి ఇది తన విద్యుత్ కేంద్రం కోసం కాదు, భారత్ని అదుపులో పెట్టడానికైతే చైనా చేస్తున్నటువంటి కుట్రగా భావించవచ్చు. అయితే ఇప్పటికే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పంచవర్ష ప్రణాళికలో దీనికోసం అయితే ఇంతకు ముందే చెప్పడం జరిగింది చైనా. ఇప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేస్తుంది, అంటే ఇక కట్టడానికైతే సిద్ధపడుతుంది. దీనికి భారత్ కనుక దీన్ని అడ్డుకోలేకపోతే భవిష్యత్తు పరిస్థితి చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే నెహ్రూ గారు చేసిన తప్పుల వల్ల భారత్ అనేక విధాలుగా నష్టపోయింది, ఇప్పటికీ నష్టపోతూనే ఉంటుంది. కాబట్టి చైనా కడుతున్నటువంటి ఈ డ్యామ్ను కూడా మనం ఆపగలగాలి.